హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? చాలా టేస్టీగా ఎమ్మిగండి చికెన్ లివర్ అనమాట. ట్రై చేశాను, టైం టేకింగ్ కూడా చాలా తక్కువ అండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఏంటంటే అండి, మన చికెన్ లివర్ అనమాట, చికెన్ లివర్ ఫ్రై చేయబోతున్నానండి. చాలా టేస్టీగా సింపుల్గా అనమాట. దీనికోసం ఏంటంటే చక్కగా ఒక four hundred grams chicken liver తెచ్చా అండి. దీంతోపాటు కొంచెం ఇవి కూడా, ఈ కందనకాయలు అంటారు కదా, ఇవి కూడా కొంచెం వేయించాను అనమాట. అక్కడ ఉన్న వరకు తెచ్చాను. ఇప్పుడు ఫస్ట్ మనం ఏంటంటే దీన్ని చక్కగా వాష్ చేసుకోనండి, మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దానికోసం ఏంటంటే ఫస్ట్ ఇందులో మనము శుభ్రంగా వాష్ చేసుకున్నాక వాటర్ లేకుండా చూసుకున్నాకండి ఒక టేబుల్ స్పూన్ అయితే మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. మీకు ఒకవేళ ఇలా మ్యారినేట్ చేసుకునండి ఒక వన్ అవర్ పక్కన పెట్టేయచ్చు, లేదనుకుంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుని అయినా మనము చేసేసుకోవచ్చు అనమాట. అలాగే మన రుచికి సరిపడినంత ఉప్పు కూడా అండి, ఎందుకంటే మ్యారినేట్ చేస్తే లివర్కి వాటికి బాగా పడుతుంది అనమాట. మనకి ఉప్పు ఎంత సరిపోతుందో అంత అండి. అలాగే కొంచెము కరివేపాకు అండి, అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు ఇట్లా చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అనమాట. అలాగే కొంచెం కొత్తిమీర అండి, అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ అట్లా మనకి చిల్లీ పౌడర్ అండి. ఇదిగోండి ధనియాల పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ అనమాట. అలాగే గరం మసాలా అండి, గరం మసాలా కూడా ఒక ముప్పావు ముప్పావు టేబుల్ స్పూను, లేదంటే ఒక కొంచెం తల ఒక టేబుల్ స్పూన్ అనమాట. అలాగే ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఒక టూ టేబుల్ స్పూను ఆయిల్ అనమాట. దీన్ని ఏంటంటే మంచిగా మనము కలుపుకోవాలి, మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేయాలండి. ఒక వన్ అవర్ వరకు అయితే దీన్ని పక్కన పెట్టేస్తే బాగుంటుంది అనమాట. లేదంటే కనుక అర్జెంట్ అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టినా సరిపోతుంది. ఎందుకు మ్యారినేట్ చేయాలి లివర్కి అంటే, మనం తినేటప్పుడు ఈ లివర్ కూడా ఈ ఉప్పు కారాలు, ఈ మనం వేసిన ఈ మసాలా, ఈ స్పైసెస్ అన్నీ కూడా పట్టండి, మంచిగా ఉంటుంది అనమాట మన ఫ్రై. దానికోసం అండి. ఇదిగోండి కొంచెం పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా పసుపు కూడా వేసేసుకోవాలి. మంచిగా దీన్ని మ్యారినేట్ చేసేసండి, ఇంకా పక్కన పెట్టేసుకోవటం. ఒక చక్కగా మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకొని మనం మంచిగా ఒక వన్ అవర్ తర్వాత అండి చక్కగా మనం ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి, ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇట్లా చక్కగా దీని మీద ఒక లిడ్ పెట్టేసండి, మనం పక్కన పెట్టేద్దాము. దీన్ని పక్కన పెట్టేద్దామండి వన్ అవర్. ఇదిగోండి మనం చక్కగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మన చికెన్ లివర్ అండి, లివరు ఇవన్నీ హార్ట్ ఇవన్నీ కూడా అనమాట. ఇప్పుడు దీన్ని మనము ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు ఈ లివర్ ఫ్రై చేసుకుంటున్నాము. దీనికోసం స్టవ్ ఆన్ చేశానండి. మంచి కడాయి ఒకటి పెట్టేసాను అనమాట. కొంచెం హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దామండి. ఇందులో మనం అసలు ఏం మిక్స్ చేయమండి, డైరెక్ట్గా కళాయిలో వేసేస్తే ఆల్రెడీ మనము ఆయిల్ కూడా మిక్స్ చేసాం కాబట్టి ఇంకేం లేదండి. కొంచెం దగ్గరుండి అడుగు మాడకుండా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఇందులో మనం చక్కగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ లివర్ ఇది వేసేస్తున్నామండి. వేసాక ఏంటంటే మీడియం ఫ్లేమ్లోనే చక్కగా దీన్ని కలుపుకుంటూ ఉండాలి మాడకుండా. ఇంకా మనం దీనికి ఏమి యాడ్ చేయమండి, ఇందులో ఉన్న వాటర్ ఇదంతా కూడా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట, మంచి ఫ్రై అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఓ చూడండి చక్కగా కొంచెం కలుపుకుంటా, ఇదేంటంటే కొంచెం అడుగు మాడకుండా దగ్గరుండి మనం కొంచెం కలుపుకుంటూ ఉండాలండి.
ఇలా మంచి మిక్స్ చేసుకున్నాక మనము ఒక టూ మినిట్స్ ఇట్లా వేయించేసుకొని వేయించేసుకున్న తర్వాత అండి ఒక త్రీ మినిట్స్ అయితే మూత పెట్టేసాం అనుకో, చక్కగా అందులో వాటర్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ ఆ వాటర్ అంతా కూడా వచ్చిన తర్వాత మళ్ళీ మనం మంచి కలుపుకుంటూ అండి ఒక four to five minutes fry చేసుకుంటే మన ఫ్రై రెడీ అయిపోతుంది అనమాట. ఈ మ్యారినేట్ చేసుకుంటే అండి చాలా ఈజీగా అయిపోతుంది ఇది. చూడండి ఇట్లా ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు లిడ్ పెట్టేసామంటే ఒక త్రీ మినిట్స్ లిడ్ పెట్టేసి వదిలేసామంటే అండి ఆ లివర్లో ఉన్న వాటర్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. ఇదిగోండి త్రీ మినిట్స్ మధ్యలో ఒకసారి మనము కలుపుకుంటూ చక్కగా వాటర్ ఊరుతూ ఉంటాయి అనమాట. వాటర్ వచ్చేస్తాయి, చికెన్లో ఉన్న వాటరే సరిపోతుంది అనమాట. ఒకసారి మనం ఇట్లా మిక్స్ చేసుకుంటూ మళ్ళీ లిడ్ పెట్టేసుకొని అట్లా అనమాట ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనము మంచిగా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే మంచిగా కుక్ అవ్వాలి కదండి, అందుకోసం. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అండి మాడిపోతుంది, అందుకని ఫస్ట్ కొంచెం సేపు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. ఇదిగోండి త్రీ మినిట్స్ తర్వాత చక్కగా మనం మిడిల్ మిడిల్లో కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసామండి. ఇప్పుడు చూడండి అందులోంచే వాటర్ వస్తున్నాయి అనమాట. చెప్పా కదండి సరిపోతాయని. దీన్ని ఏంటంటే మనం కలుపుకుంటూ చక్కగా ఇంకా ఈ వాటర్ అన్నీ కూడా అయిపోయే విధంగా అండి, అయిపోయే వరకు అయితే మనము మంచిగా వేయించేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం ఇంకా లిడ్ పెట్టొద్దండి, లిడ్ లేకుండానే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సాల్ట్ అదంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి, లేదంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. గ్రేవీని టేస్ట్ చేస్తే తెలిసిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ వేసేసుకోండి, మిగిలిన అన్నీ సరిపోతాయండి. ఏంటంటే కొంచెం మాడకుండా హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఇలా మూత తీసేసి మనం ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే కలుపుకుంటా మంచిగా హై ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేయాలండి. అప్పుడే ఇంకా మన ఫ్రై రెడీ అయిపోయినట్టు అనమాట. చూడండి ఇట్లా చక్కగా ఇదిగోండి ఇట్లా మిడిల్లో కొంచెం కలుపుకుంటూ మనము దీన్ని ఇంకా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ చాలా బాగుంటుందండి. ఇది పప్పుచారుతో కానీ మనం ప్లెయిన్ రైస్తో తిన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట ఈ ఫ్రై. ఈ లివర్ ఏంటంటే కొంచెం బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళకి బాగుంటుందండి. ఇట్లా చేసి పెట్టామనుకోండి చక్కగా అన్నం అసలు వదిలిపెట్టకుండా ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారనమాట. ఇవన్నీ మనకి లివర్లు ఇవి దొరుకుతాయి కదండి చికెన్ షాప్లో, చక్కగా తెచ్చేసి పెట్టామంటే చక్క బ్లడ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్గా ఇట్లా చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా తినేస్తారు అనమాట. మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే అండి త్వరగా అయిపోతుంది అనమాట ఈ లివర్ ఫ్రై. లివర్ కుక్ అవ్వటం కూడా చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట. చూడండి చక్కగా మంచిగా ఇందులో వాటర్ అంతా కూడా ఈ వాటర్తోనే మంచిగా కుక్ అయిపోతుందండి. మనం తినేటప్పుడు కూడా సాఫ్ట్గా బాగుంటుంది అనమాట. కరెక్ట్గా టైం అండి. మనం ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటా ఒక five to four to five minutes అంతే కొంచెం కలుపుకుంటూ మంచిగా వేయించేసుకున్నాం అనుకోండి, చక్కగా మన లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగోండి చూడండి. ఇంకా లాస్ట్లో అండి చక్కగా కొంచెం కొత్తిమీర అనమాట, కొత్తిమీర వేసేసుకుంటున్నాము. అలాగే కరివేపాకు కూడా వేసామండి, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. మన చికెన్ లివర్ ఫ్రై మంచిగా రెడీ అయిపోయిందండి, టేస్టీగా చూడండి చాలా చక్కగా తినడానికి మంచిగా అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. చూసారండి, మన చికెన్ లివర్ ఫ్రై అండి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, త్వరగా అయిపోయింది. జస్ట్ మనం మ్యారినేట్ చేసుకున్నాకైతే ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అండి, అంతే. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. హెల్దీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనము కాపాడుకుందాం. Thank you.